ఇది చాలా అర్జెంట్, కమండి. హలో, ఏ దాదా?
ఏం లేదండి, పాప ఒంట్లో బాలేదు, ఒళ్ళంతా చల్లబడిపోయింది. మీరు కొంచెం అర్జెంటుగా వస్తారా?
అలాగే వస్తున్నాను.
డ్రైవర్, కారాపు.
రాత్రంతా బాగానే నిద్రపోయిందండి. పొద్దున్న లేచేసరికి ఒళ్ళు చల్లబడిపోయింది, చేతులు వంకలు తిరిగిపోతున్నాయి. దాంతో భయం వేసి ఆయన ఫోన్ చేశాను.
ఏం పర్లేదు, పాపం తీసుకెళ్ళొచ్చు. Thank you doctor, thank you. Radha, పాపం తీసుకుని ఇంటికెళ్ళు. నేను ఆఫీస్లో పని చేసుకుని మళ్ళీ రాత్రికి వస్తాను.
అలాగే.
ఏమిటి అలా ఉన్నావు? నిన్నే ఏమిటి అలా ఉన్నావు?
ఎలా ఉన్నాను? బానే ఉన్నాను. హలో,
ఫోన్ చేస్తానన్నా చేయలేదేమిటి?
మనసు బాగోలేదు.
ఎందుకని?
మా ఆయన ఎవరితో తిరుగుతున్నారు.
ఎవరితోటి?
అదే నా డాన్స్ టీచరు.
డాన్స్ టీచర్ తోటా? ఆవిడ చాలా మంచిదన్నా.
అదే నా బుద్ధి తక్కువ.
సరే, రాత్రి ఫోన్ చేస్తావా?
చేస్తే చేస్తాను. సరే పెట్టే.
నేను అప్పుడే చెప్తే నా మాట విన్నావా? ప్రైవేట్ మాస్టర్ని, సంగీతం మాస్టర్ని, వంట మనిషిని, పని మనిషిని వాళ్ళు వయసులో ఉన్నప్పుడు వయసులో ఉన్న భర్త ఇంట్లో ఉండగా పెట్టుకోకూడదే అన్నాను. వయసన్నది పొంగు వంటిది, ఆ పొంగన్నది
మాట్లాడుకుని నోరు మూసుకుని లోపలికి వెళ్ళంటే.
నా మాట అలాగే ఉంటుందిలే.
ఏం ప్రియా, ఒంట్లో బాగోదా?
ఎప్పుడు బాగుండకుండా పోతానని చూస్తున్నావా?
అదేంటి
ఆడదాన్ని అనిపించావు. మా ఆంటీ చెప్పింది, ఆడదాని కొంపకు నిప్పెట్టేది ఆడదేనని. నువ్వు నిప్పు కూడా లేకుండా అంటించేశావు.
నేనేం చేశాను?
తిని తినలేదని ఒట్టేసేదాన్ని, చేసి చేయలేదని చెప్పేదాన్ని, తెలిసి తెలియనట్టు నటించేదాన్ని ముఖం చూడాలంటే నాకు అసహ్యం. నాకేం తెలియదు. నీకేం తెలీదు? మా బావకి నీకు సంబంధం లేదు. మాట్లాడదే.
ఏదే ప్రియా, నేనే నీ సరుకునా తోడుకోండి, నోరు బయటికి వెళ్ళు. మా బావని సంతోష పెట్టాలని నువ్వు ఇదే డాన్స్ నేర్చుకుంటే నువ్వు ఆయన డాన్స్ చేస్తావా? నాటి ఆడదాన్ని కదా, నా అచ్చట్లు ముచ్చట్లు నీదే చెప్పుకుంటే వాటిని ఆటలాగా తీసుకుని ఆయన బుట్టలో వేసుకుంటావా? అందుకే అన్నారే, నోట్లోంచి మాట్లాని ఆడదాని మైక్ పెట్టుకుని విడిచిపెట్టిన పొలిటీషియన్ నమ్మకూడదని. అయినా నా బావ మోగాడు, తప్పు చేస్తాడు. నువ్వు ఆడదాని, నీకు తెలీదు.
ఎందుకు ఒక బిడ్డను కూడా కన్నావు? అసలు ఆ బిడ్డ ఎవరికి పుట్టిందో, ఆ బిడ్డ తండ్రి ఎవరో
అసలు తెలుసు నీ మొగుడు వదిలేశాడో? నేను చెప్తున్నాను, అది చెప్పిందని నువ్వు కొందరు నీకు దాని సంబంధం ఉన్నది. ఏమన్నా ఏమనుకున్నా సరే ఆ ఒంటి మీద కానీ చేయేశారు, నేను
ఆమె ఇంటి మొదటి కోడలు.
మొదటి కోడల అంటే
తాళి కట్టని నా భార్య ప్రియ. నువ్వు అనుకున్నట్లు ఆడదే ఆడదాని కాపురాన్ని పాడు చేస్తుంది. కానీ ఒక్కో ఆడది తన కాపురాన్ని పాడు చేసుకుని మరో ఆడదాని కాపురాన్ని నిలబెడుతుంది. నిన్ను పెళ్లి చేసుకోమని అమ్మా నాన్న నిన్ను బలవంతం చేశారు. అప్పుడు నేను చేసుకోకపోవడానికి కారణం ఈ రాధ. చేసుకోనని నేను నిన్ను మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి కారణం ఈ రాధ. ఆమెకు పెళ్ళైపోయిందన్న అబద్ధం నేను నమ్మడం. రాధే గనక నన్ను ఎందుకులా మోసం చేశారని అడుగున్నా, నీ మూలంగా తల్లినయ్యాను, ఈ బిడ్డకు తండ్రి ఎవరని చెప్పమంటారని ప్రశ్నించిన, నా భవిష్యత్తు మాట ఏమిటని నిలదీసిన, నీతో కాపురం చేయడానికి వీల్లేదని ఒక్క మాట అని ఉన్నా ఆ రోజే నీకు నాకు తెగదెంపులై. నువ్వు అసహించుకున్న ఆ రాధ, నువ్వు చస్తే ఏమిటి అన్న ఆరాధ, ఆరాధ నీ బ్రతుకు నిలబెట్టింది, నీకు కొత్త జీవితాన్ని ప్రసాదించింది. ఆమె కూడా నీలాంటి ఆడదే ఉంటే, నీలాగే ప్రవర్తించి ఉంటే ఇప్పుడు నువ్వున్న స్థానంలో ఆమె ఉండేది.
ప్రతిసారి మీ నుంచి దూరం అయ్యే అవకాశం వస్తుంది, పోకుండా ఇలా కట్టేస్తుంది.
సాధ బంధాలైతే తెంచుకుని పోవచ్చు, కానీ అనుబంధాలు తెంచుకోవాలన్నా తప్పించుకోవాలన్నా సాధ్యం కాదు.
నిజమేనండి,
ప్రియ గురించి నీకు బాగా తెలుసు. ఆమె మాటలు నువ్వు పట్టించుకో.
నేను పట్టించుకోవడం కాదండి, ఆమె ఎంతగా ఆలోచిస్తుందో ఏమైపోతుందో నేను భయంగా ఉంది.
అది నేను చూసుకుంటాను. నువ్వు మాత్రం ఇక్కడి నుంచి వెళ్ళడానికి వీల్లేదు. వెళితే పాప మీద ఒట్టు. ప్రియ, జరిగింది ఎందుకు జరిగిందని కానీ, ఎలా జరిగిందని కానీ, ఇందులో తప్పెవరిదని కానీ ఆలోచించొద్దు. జరిగే ప్రతిదానిలోనూ కొన్ని తప్పులు ఉంటాయి, ఒప్పులు ఉంటాయి. నేను రాధకి న్యాయం చేయలేకపోయాను, నీకు న్యాయం చేయలేకపోయాను. ఆమెకు అన్యాయం జరగకూడదనే తాపత్రయం తప్ప నీకు అన్యాయం చేయాలనే ఉద్దేశం నాకెప్పుడూ లేదు. తుఫాను ఎప్పుడు వచ్చినా భయంకరంగానే ఉంటుంది. దానిని తట్టుకోవడం కూడా చాలా కష్టం. ఆ గాలిని తట్టుకుని ఒక్క క్షణం నిలబడగలిగితే ఆ తరువాత ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. మీరు ఇక్కడికి ఎలా వచ్చారు?
నేనే తీసుకొచ్చాను బాబు.
అమ్మా,
అవును బాబు, 30 సంవత్సరాల నా సంసార జీవితంలో నాకు తెలియకుండా ఆయన చేసిన పని తొక్కటే. ఆయన మనిషి కాబట్టి నాకు తెలియకూడదనుకున్నారు. నేను మనిషిని అయితే ఆయన్ని గౌరవించాలి, అందుకే తీసుకొచ్చాను.
అమ్మా, ఆడవాళ్ళల్లో దేవతలుంటారని నాకు తెలుసు, కానీ నువ్వు దేవతల్లో దేవతవి.
డాక్టర్ గారు, మీరు నాకు సాయం చేయాలి.
ఏమిటమ్మా అది?
మా వారికి ఫోన్ చేసి నా క్యాన్సర్ అని చెప్పాలి.
క్యాన్సరా? డాక్టర్గా నేను ఈ పని చేయలేనమ్మా.
డాక్టర్ గారు, నేను అడుగుతున్నది ఊరికే కాదు, ఒక జీవితాన్ని నిలబెట్టడానికి.
అంటే?
ఏం లేదు, మా ఆయనకి ముందే పెళ్ళయింది. నా కోసం ఆవిడ త్యాగం చేసింది.
ఇది తెలిసాక ఎలాగైనా వాళ్ళిద్దరిని ఒక చేయాలిగా.
కాదమ్మా, నా వల్ల కాదు,
డాక్టర్ గారు, చిన్నప్పటి నుంచి నాకు తెలిసింది మీరు ఒక్కరే. డాక్టర్ గారు రోగుల్ని కాపాడమే కాదు, కొందరి జీవితాన్ని కూడా కాపాడడం మీ ధర్మం.
నా వల్ల కాదమ్మా.
డాక్టర్ గారు, నిజంగా ఇది మీ వల్ల కాకపోతే ఇదిగో ఇద్దరు మాటల్లో నేను ఆత్మహత్య చేసుకుంటాను. నేను చచ్చిపోయి ఆ అమ్మాయి జీవితానికి దారి చూపించమంటారా? లేకపోతే మీరు అబద్ధం చెప్పి నన్ను బతికించి ఆ అమ్మాయి జీవితాన్ని నిలబెడతారా? చెప్పండి.
బాబు బాబు,
ఏ ధర్మయ్య?
అమ్మాయికి పర్వాలేదన్నారు బాబు. ఇవాళ రేపు ఇంటికి తీసుకెళ్ళొచ్చన్నారు.
హలో
మిస్టర్ గోపి, నేను డాక్టర్ రాజశేఖరాన్ని మాట్లాడుతున్నాను.
ఏం డాక్టర్? నేను
ఇప్పుడే మీ ఆవిడ నోట్లోంచి రక్తం పడిందని వచ్చింది.
రక్తం పడిందా?
అవును,
ఏమి డాక్టర్?
ఆవిడ క్యాన్సర్.
బావా, ఏమిటలా ఉన్నావు?
ఏం లేదు ప్రియా, ఏం లేదు,
నువ్వు ఏదో ఉంది, లేకపోతే ఇలా ఉంటావా? నీ గురించి నాకు తెలీదా?
ఏం లేదు ప్రియా, ఏం లేదు.
డాక్టర్ ఏమన్నారు?
దేని గురించి?
దేని గురించా? మరేమైనా పిచ్చిగా అనుకున్నావా? నోట్లోంచి రక్తం పడింది, హాస్పిటల్కి వెళ్ళాను, డాక్టర్ చూశాడు. డాక్టర్ నర్సు ఏదో గుసగుసలు ఆడుకున్నారు. ఏమని అడిగాను, చెప్పలేదు. నీకు ఫోన్ చేసి చెప్తానన్నారు. చెప్పారా లేదా?
లేదు ప్రియా,
అసలు అయితే చెప్పారనమాట. చెప్పు, ఏమన్నారు?
అదే ఏం లేదు, వేడి చేసి నోట్లోంచి రక్తం పడిందన్నారు.
అంటే తగ్గిపోతుంది అన్నారుగా?
నువ్వు 2-3 నెలల్లో తప్పకుండా తగ్గిపోతుందన్నారు.
2-3 నెలల్లో తగ్గిపోతుందన్నారా? 2-3 నెలల్లో నేనే పోతానన్నారా?
బా, బిడ్డ గురించి తల్లికి తెలియకపోయినా భర్త గురించి మాత్రం భార్యకు బాగా తెలుసు. నువ్వు దాయగలిగినా నీ మొహం దాయనివ్వదు.
లేదు ప్రియా, డాక్టర్ అలా చెప్పలేదు.
అయితే వాడు డాక్టర్ కాదు, పెద్ద యాక్టర్ అయి ఉండాలి. బా, క్యాన్సర్తో ఉన్న పేషెంట్ రక్తం కక్కుకున్న తర్వాత బ్రతికుండడం అంటే ఈ ప్రపంచంలో ఇంతవరకు ఎక్కడా జరగలేదు. వెళ్ళి ఆ డాక్టర్ నేను చదువుకోమని చెప్పు.
ప్రియా, క్యాన్సర్ నీకెలా తెలుసు?
ఎలా తెలుసు బావా, ఈ క్యాన్సర్ నాకు పెళ్లి కాకముందే ఉంది.
Priya, Priya, please don't look at me.
జోకే బావా, నిజం. అసలు నేను పెళ్లికి ఎందుకు తిండి పడ్డాననుకున్నావు? నేను పుట్టగానే మన ఇద్దరం మొగుడు పెళ్ళం అన్నారు. అన్నారా లేదా? నేను చచ్చిపోయేలోగా మనిద్దరం మొగుడు పెళ్ళం కావాలనుకున్నాం. అయ్యో బా, నన్ను అడిగితే ఆడదానికి కావాల్సింది ఏంటి? మొదట ప్రేమించడానికి ఒక మనిషి, తర్వాత ఆ మనిషితోనే పెళ్లి, తర్వాత ఒక బిడ్డ, ఆ తర్వాత అతనికన్నా ముందు అతని చేతుల మీదగానే వెళ్ళిపోవాలి.
అయ్యో అయ్యో అయ్యో, ఇదేం తల్లి, ఈ విషయం ఎప్పుడు చెప్పలేదేమియా?
చెప్పేదేంటండి, తెలిసేటప్పుడు ఎలాగో తెలుస్తుందిగా. ఇదిగో ఈ విషయం ఇంకెప్పుడు ఈ ఇంట్లో ఎవరు ఎత్తడానికి వీలేదు. ఎత్తారో నా మీద ఒట్టు.